అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లా ఇర్ రహమానిర్ రహీం. ఇది సహీ బుఖారీ రెండవ వాల్యూంలో నమాజ్ను ఖసర్ చేసే అధ్యాయాలు. నమాజ్ను సంక్షిప్తం చేసే విషయం గురించి ప్రయాణంలో ఎంతకాలం వరకు ఒక వ్యక్తి ఖసర్ నమాజ్ను చేయగలడు? అయితే ఈ ప్రశ్నకి సమాధానం ఏమిటంటే, హజరత్ ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు వారు ఇలా ఉల్లేఖించారు. దైవ ప్రవక్త మహం మహాశయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా విజయం లభించినప్పుడు పంతొమ్మిది రోజుల వరకు ఆగిపోయారు. ఖసర్ నమాజులు చేస్తూ ఉండిపోయారు. అందువల్ల మేము ప్రయాణంలో పంతొమ్మిది రోజుల వరకు ఆగిపోవలసి వస్తే ఖసర్ నమాజులు చేసేవారు. ఒకవేళ దానికంటే ఎక్కువ కాలం వరకు ఆగిపోతే పూర్తి నమాజులను చేసేవారు. తర్వాత ఇదే అధ్యాయంలో ఇంకొక పాయింట్లో ఎలా ఉందంటే, యహ్యా బిన్ ఇస్హాక్ ఇలా ఉల్లేఖించారు. అనస్ రజియల్లాహు అన్హు వారు ఇలా అంటూ ఉండగా నేను విన్నాను. ఆయన ఇలా అనేవారు, మేము దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గారితో హజ్జతుల్ విదాలో అంటే మదీనా పట్టణంలో నుంచి మక్కా నగరం వరకు ప్రయాణం చేశాం. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు రెండు రకాతుల చొప్పున నమాజ్ చేసేవారు, అంటే ఖసర్ చేసేవారు. చివరకు మేము మదీనాకు తిరిగి వచ్చాము. యహ్యా ఇలా అన్నారు, నేను అనస్ రజియల్లాహు అన్హును మీరు మక్కాలో ఎన్ని రోజులు ఉన్నారు అని అడిగాను. సమాధానంగా ఆయన పది రోజులు అని అన్నారు.